లిక్కర్ స్కామ్లో వైఎస్ అనిల్ రెడ్డి అని చెప్పి పెద్దగా రాయడం ఉంది. అయ్యా నేను అడుగుతాండా, నువ్వు 3,600 రూపాయలు మీకు లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మీరు మాట్లాడారు. ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఉద్యోగస్తులు, అక్కడటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ కానీ, లేకుంటే ప్రభుత్వం తరపు ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి గారు అప్పుడున్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ, వీళ్ళందరినీ తీసుకొని వచ్చి జైల్లో పెట్టినారు. ఏం సాధించినారు అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈ ప్రభుత్వాన్ని మీరు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి అనేక రోజులుగా గడిచిన ఒక్కొక్కరిని 3 నెలలు 4 నెలలు లోపల పెట్టుకున్నావు. లోపల పెట్టి ఏమి సాధించినావు? ఇది ఒకసారి గుర్తు చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు, మీరు 4 నెలలుగా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఉద్యోగస్తులను తీసుకొని వచ్చి జైళ్ళల్లో ఒక 50 కోట్లు 100 కోట్లు ట్రేస్ చేశారా? ఈ డబ్బులు ఎక్కడ పోయినాయో రాబట్టగలిగినారా? ఈ రోజు కూడా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే మీరు చేసేటువంటి కార్యక్రమము. ఇటీవల కూర్చొని 11 కోట్లు ఎవరిదో డబ్బులు తీసుకొని వచ్చి మీరే ప్లాంట్ చేశారు. అంటే మీరే ఎవరో సొమ్ములు తీసుకొని వచ్చి పెట్టి ఆ డబ్బును మీరు ఏదో కనుక్కున్నట్టు మీరు పట్టుకున్నట్టు ఆ రోజు చెప్పారు. వెంటనే రాజ్ కసిరెడ్డి అనే అతను కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. అయ్యా ఈ 11 కోట్లు నా సొమ్ము అని చెప్పి లిక్కర్ స్కామ్ అని చెప్పి దానికి సంబంధించింది అని మీరు సీజ్ చేశారు. మరి ఆ నోట్లన్నింటినీ కూడా పక్కన పెట్టండి. నోటును కూడా ప్రతి నోటును కూడా మీరు ఫోటోలు తీయండి, లేకుంటే ఆధార్లు అట్లే పెట్టి పక్కన పెట్టండి. ఆ నోట్లు ఎప్పుడు ముద్రించినారో ఆ డేట్లు కావాలా? ఎందుకంటే వీళ్ళు చెప్పేటువంటి లిక్కర్ స్కామ్ జరిగింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటువంటి హయాంలో జరిగినట్టు మీరు చెప్తా ఉంటారు. అంటే ఆ నోట్ల కట్టలు కూడా దానికంటే పూర్వం ప్రింట్ చేసేటట్టు ఉండాలి కదా. ఆ యొక్క ఆధారం తీసుకొని ఆ రాజ్ కసిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ యొక్క నోట్లన్నిటి కూడా మీరు సీజ్ చేసి పక్కన పెట్టాలా, దీన్ని వేరే దాంట్లో కలపకూడదంటే ఈ సిట్ అధికారులు ఏం చేశారు? ఒకసారి ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలంతా. నీళ్లు నమిలి ఇట్లా చేస్తే కన్నా మొత్తం ఆ నోట్లలో అంతా ఏ కొత్త ఉండాయో ఏ పాత ఉండాయో అర్థం కాదు, వీళ్ళ బండారం బయటపడుతుందని చెప్పి మీరందరూ కూడా కుట్టించుకొని ఒకరోజు ఆ కోర్టునంతా కూడా తప్పుదోవ పట్టించి ఆల్రెడీ డబ్బులు మేము జమ చేసినాం, అవన్నీ కూడా రొటీన్గా కలిసి.